హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు సౌదామిని అనే హారర్ నవల విన్నారు కదండి. ఈరోజు గుప్పెట్లో గుండె చప్పుడు అనే ఒక సస్పెన్స్ నవల వెన్నెలకంటి వసంతసేన గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. అక్కడ మున్సిపాలిటీ వారు వేసిన లైట్లు లేవు. అంతా గాఢమైన అంధకారం అలుముకునుంది. ప్రపంచమంతా చీకటి చాప మీద ముడుచుకున్నట్టు పూర్తి నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో కీచురాళ్ల రొద. ఏ గ్రహాంతరం నుండో బుద్ధిజీవుల వాహనం భూతలం మీద అడుగు పెట్టబోతున్నప్పటి శబ్దంలా వినిపిస్తోంది. పాలపుంతలోని నక్షత్ర సముదాయంలా మిణుగురు పురుగులు మిణుక్కు మిణుకుమంటూ వెలుగుతున్నాయి. వీటన్నింటికీ అతీతంగా ఒంటరి గ్రహంలా ఉందా పోలీస్ స్టేషన్. ఆ ఆవరణలోని అశోకవృక్షాలు కవాతు చేయడానికి సిద్ధంగా ఉన్న కొత్త పోలీసులు ఛాతీ విరుచుకుని నుంచున్నట్టుగా ఠీవీగా ఉన్నాయి. ఒక సెంట్రీ నిలబడే కునికిపాట్లు పడుతున్నాడు. అతనికన్నా కాస్త సీనియారిటీ ఉన్న మరో సెంట్రీ చెక్కబల్ల మీద కూర్చుని గోడ కానుకుని నిద్రపోతున్నాడు. నిలబడిన సెంట్రీకి అప్పుడు వినిపించిందా శబ్దం. గాలిని చీలుస్తూ బలమైన ఆయుధమేదో వస్తున్నట్టు. ముందు సన్నగా మొదలై చివరికి ఉధృతమై ఆ రాత్రి ధాత్రిని ప్రకంపింపజేయడానికి సర్వసన్నద్ధమై యుద్ధానికి తరలివస్తోన్న వ్యోమనౌకల క్షణక్షణానికి స్పష్టమవుతోన్న ఆ చప్పుడు విని అతను కునుకుపాటును బలవంతంగా ఆపుకుంటూ కళ్ళు చిట్లించి ఆకాశం వంక చూశాడు. తెల్లటి సాసర్ మీద మరో సాసర్ను బోర్లించినట్టు ఒక వెలుగు చిన్నగా మొదలై క్రమక్రమంగా పెద్దదవుతూ భూమి మీదకు చేరుతోంది. కళ్ళు నులుముకుని మరీ చూశాడా సెంట్రీ. ఒక అజ్ఞాత మ్యూజిషియన్ తన వెనకాల నిలబడి వందల జాసులని ఒకేసారి ప్రయోగించినట్టు ఉలిక్కిపడ్డాడు. ఆ వెలుగు తమ పోలీస్ స్టేషన్ పరిధిలోనే దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో నేల మీదకి చేరి అంతమైందని గ్రహించాడు. కనీసం ఆ స్థలంలో చిన్న ప్లే గ్రౌండ్ కూడా లేదు. అలాంటి స్థలంలో ఒక అంతరిక్ష నౌక ఎలా ల్యాండ్ అయిందో అతనికి అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే వినిపించిందా శబ్దం మరొక ఫ్రీక్వెన్సీలో. నిశ్శబ్దాన్ని బెదరగొడుతూ చీకటిని చెదరగొడుతూ జ్మన్న శబ్దం అది. ఈసారి ఉలికిపాటుతో పాటు భయాన్ని కప్పిపుచ్చుకోలేక గాబరాగా సీనియర్ని తట్టిలేపాడు. ఆ సెంట్రీ నిద్రలేస్తూనే ఏదో బూతుమాట జారబోయి ఆ చప్పుడు వింటూనే లేచి ఎలక్ట్గా నిలబడ్డాడు. మొదటి సెంట్రీని భయానికి గురిచేసిన ఆ శబ్దం తాలూకా వాహనం వేగంగా వచ్చి పోలీస్ స్టేషన్ ముందు సడన్ బ్రేక్తో ఆగింది. అది ఇన్స్పెక్టర్ మోటార్ సైకిల్ తాలూకా శబ్దం. బైక్ పార్క్ చేసి లోపలికొస్తోన్న ఆ ఆరడుగుల పర్సనాలిటీని చూడగానే మొదటి సెంట్రీలోంచి భయము, రెండో సెంట్రీలోంచి అయోమయం పూర్తిగా తొలగిపోయాయి. ఆ ఇద్దరిలో కలిగిన సంచలనాన్ని ఏమాత్రం పట్టించుకొని ఇన్స్పెక్టర్ తిన్నగా లోపలికి వెళ్ళిపోయాడు. తన ముందు నుండి ఇన్స్పెక్టర్ లోపలికి వెళుతుండగా అంతకు ముందు చూసిన దృశ్యం గురించి చెప్పాలని నాలుక చివరి వరకు వచ్చిన మాటను బలవంతంగా దిగమింగుకున్నాడు సెంట్రీ. అదే అతను చేసిన పొరపాటు.
ఆ విషయం అప్పుడే అతను ఇన్స్పెక్టర్కి చెప్పుండుంటే ఈ కథ మరోలా ఉండేది. లోపలికి వెళ్ళిన ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ తన గదిలోకి అడుగు పెడుతూనే క్యాప్ తీసి టేబుల్ మీద పెట్టేసి రిలాక్స్డ్గా కుర్చీలో వాలిపోయాడు. గంట క్రితం అశోక్ నగర్ ఏరియాలో స్మగ్లింగ్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ రావడంతో హుటాహుటిన వెళ్ళాడు. తీరా అక్కడికి వెళ్ళేసరికి అసలేమీ లేదు. ఎవరో ప్రాక్టికల్ జోక్ చేశారని అర్థం కాగానే అతను విసుగ్గా తిరిగొచ్చేశాడు. ఇక ఆ పూటకి ఇంటికి వెళ్లాలనిపించలేదు. తెల్లవారాక వెళ్ళొచ్చనుకుని స్టేషన్కొచ్చాడు. కానీ ఇంకా తెల్లవారకముందే ఒక భయంకరమైన కేసు తాలూకా మొదటి అంకంలోకి అడుగు పెట్టబోతున్నాడన్న విషయం అతనికి తెలియడానికి మరో పావుగంట వ్యవధి మాత్రమే ఉంది. ఈలోగా అతను తన భార్య తాలూకా జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకున్నాడు. ఆరు నెలల క్రితం యాక్సిడెంట్లో మూడేళ్ల కొడుకుతో పాటు మరణించిన ఆమె జ్ఞాపకాలు మనసులో మెదిలినప్పుడల్లా అతని కళ్లల్లో ఎవరికీ కనిపించనంత సన్నటి నీటితెర మెరిసి మాయమవుతుంది. భార్య గుర్తుకు రాగానే అతను సన్నగా నిట్టూర్చి కుర్చీలో సర్దుకుని కూర్చోబోయాడు. సరిగ్గా అప్పుడే అతనెదురుగా టేబుల్ మీదున్న ఫోన్ మోగింది. బురుగుటి ముడిపడింది అతనికి. విసుగ్గా రిసీవర్ తీసి చెవి కానించుకుంటూ ఎస్, ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ స్పీకింగ్ అన్నాడు. అవతల వైపు నుండి సార్, నేను బీట్ కానిస్టేబుల్ రామస్వామిని మాట్లాడుతున్నాను అని వినిపించింది. నువ్వా? ఏంటి విషయం? నేను రోడ్ నెంబర్ ఫోర్లో వెళుతుండగా ఇండస్ట్రియలిస్ట్ శ్రీవాత్సవ్ గారింట్లో గొడవ వినిపించిందండి. లోపలికి వెళ్ళి చూస్తే ఆయన స్పృహ తప్పి పడున్నారు. మొహమంతా పంటిఘాట్లతో నెత్తురోడుతూ భయంకరంగా ఉంది. ఎవరూ లోపలికి రావడం గాని బయటికి వెళ్లడం గాని వాచ్మెన్తో సహా నౌకర్లెవరూ చూడలేదంటున్నారు. వారి ఫ్యామిలీ డాక్టర్ వచ్చి ఆయనకి స్పృహ తెప్పించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదేదో హత్యా ప్రయత్నంలా అనిపిస్తోంది. మీరు కూడా ఒకసారి వస్తే. చాలా పెద్ద బిల్డింగ్ అది. ఆ కాంపౌండ్లో ఉన్న ఫ్లడ్ లైట్ల వెలుగులో ఆ ఆవరణంతా దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆ భవనం పురాతనమైందైనా రీమోడలింగ్ చేయించడంతో రాజమహల్లా కనిపిస్తోంది. ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ అక్కడికి చేరుకునేసరికి అప్పటికే వేలిముద్రల నిపుణుడు, ఫోటోగ్రాఫరు, మిగిలిన వారంతా వచ్చేశారు. నౌకర్లు ఆందోళనగా వచ్చిన వాళ్లకు విషయాన్ని వివరించి చెబుతున్నారు. ఫ్యామిలీ డాక్టర్ మెట్లు దిగి వెళ్ళిపోయాక ఒక నౌకరు దారి చూపించగా కృష్ణమోహన్ మెట్లెక్కి సరాసరి శ్రీవాత్సవ్ బెడ్రూమ్ చేరుకున్నాడు. లోపల సోఫాలో అటు తిరిగి కూర్చునున్నాడు శ్రీవాత్సవ్. అతనొక మల్టీ మిలీనియర్కి ఏకైక సంతానం. తండ్రి తదనంతరం ఆ యావదాస్తికి వారసుడైన అతను ప్రస్తుతం ఎవరూ లేని ఏకాకిలా ఒంటరిగా కూర్చునున్నాడు. కృష్ణమోహన్కి లోపలికి వెళ్లాలో అక్కడే ఆగిపోవాలో అర్థం కాలేదు. గుమ్మంలోనే నిలబడి ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. ఆ గొంతు వినగానే శ్రీవాత్సవ్ వెనక్కి తిరిగి చూశాడు. అంతే, అతని ముఖం చూడగానే అంత పెద్ద పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. రక్తం మొహమంతా పేరుకుపోయి ఎరుపులోంచి నలుపులోకి మారిపోతున్న రక్తపు మరకలు, అక్కడక్కడ లోతుగా దిగిన పంటిఘాట్లలోంచి నెమ్మదిగా ఉబుకొస్తోన్న ఎర్రటి రక్తంతో అతని ముఖం వికృతంగా మారిపోయి ఉంది.
ఇన్స్పెక్టర్ని చూడగానే అతను నిస్తేజంగా లేచి బయటకొచ్చాడు. కారిడార్లో ఉన్న చైరు చూపించి కృష్ణమోహన్ కూర్చున్నాక అతని ఎదురుగా కూర్చున్నాడు. అసలేం జరిగింది? క్యాప్ తీసి టీపై మీద పెడుతూ అడిగాడు కృష్ణమోహన్. సరిగ్గా ఒక గంట క్రితం, అంటే ఒంటి గంట ఆ ప్రాంతంలో నా మీద హత్యా ప్రయత్నం జరిగింది చెప్పాడు శ్రీవాత్సవ్. ఆ విషయం నాకు ఫోన్లోనే తెలిసింది. నేను అడిగేది అది కాదు, ఎటాక్ ఎలా జరిగిందని. శ్రీవాత్సవ్ ఒకసారి గాఢంగా నిట్టూర్చాడు. తర్వాత ఆ సంఘటనని గుర్తు తెచ్చుకుంటున్నట్టుగా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచి చెప్పసాగాడు. అప్పుడు నేను నిద్రలో ఉన్నాను. అలికిడి వినిపించి మెలకువ వచ్చింది. నా గదిలో ఒక మనిషి. అసలు అతన్ని మనిషి కూడా అనుకోవడానికి ఆస్కారం లేదు. చాలా వింతగా ఉన్నాడు. అతను నా గది మొత్తం వెతికాడు. తర్వాత బాత్రూంలో చూసొచ్చాడు. అప్పటికే నేను ఆశ్చర్యం నుంచి తేరుకుని అతనితో కలబడబోయాను. కానీ అతను నాకు అవకాశం ఇవ్వలేదు. నన్ను గాయపరిచి స్పృహ తప్పాక మాయమైపోయాడు. ఆ వచ్చిన వ్యక్తి పోలికలు చెప్పగలరా? తప్పకుండా. కానీ అతనొక వ్యక్తి కాదు, ఒక వింత ఆకారం అంతే. బహుశా ఇంతవరకు అంత పొడవున్న మనిషి ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరేమో. పొడవొకటే కాదు, కళ్ళుండాల్సిన స్థానంలో ఏమీ లేకుండా ఫ్లాట్గా ఉంది. నుదుటి మీద శివుడుకున్నట్లు ఒక కన్నుంది. ఆశ్చర్యంగా చూశాడు కృష్ణమోహన్. బహుశా హత్యా ప్రయత్నం జరిగాక షాకులో ఉండి అతనలా చెబుతున్నాడేమో అనిపించి నమ్మలేనట్టు చూశాడు. అతనలా వింతగా చూడ్డం గమనించిన శ్రీవాత్సవ్ తిరిగి అన్నాడు. నాకు తెలుసు నా మాటలు మీరు నమ్మరని. నిజమే, మీ స్థానంలో నేనున్నా నమ్మలేను. కానీ ఇక్కడ ప్రత్యక్ష సాక్షిని నేనే కాబట్టి నమ్మక తప్పడం లేదు. అసలు అతను లోపలికెలా ప్రవేశించాడు? మీరు పడుకునేటప్పుడు బెడ్రూమ్ గడియ పెట్టుకోరా? ప్రతిరోజు అన్ని తలుపులు బోల్టులు సరిగ్గా వేసున్నాయో లేదో స్వయంగా చూశాకే పడుకుంటాను. ఆ అలవాటు నాకు మా నాన్నగారు ఉన్నప్పటి నుండి వస్తూ ఉంది. రాత్రి కూడా బెడ్రూమ్ తలుపులు కిటికీలు అన్నీ మూసి గడియ పెట్టుకున్నాకే పడుకున్నాను. లోపలికి చీమ కూడా ప్రవేశించే ఆస్కారం లేదు. మరి అతనెలా మీ గదిలోకి ప్రవేశించాడు? అదే తెలీదు. కృష్ణమోహన్ అసహనంగా తల విదిలించి లేచి నిలబడ్డాడు. ఒకసారి మీ గది చూడొచ్చా? షూర్, లేస్తూ అన్నాడు శ్రీవాత్సవ్. అప్పటికే ఆ గదిలో నుంచి వేలుముద్రలు తీసుకున్న మురళి బయటకొచ్చాడు. కృష్ణమోహన్ అతన్ని చూడగానే, అరగంటలో నాకు రిపోర్ట్స్ కావాలి, ఆ టైం సరిపోతుందా అని అడిగాడు. మురళి తలూపి తెస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక లోపలికి అడుగు పెట్టాడు కృష్ణమోహన్. వెనకే శ్రీవాత్సవ్ కూడా నడిచాడు. గదిలో వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడున్నాయి. పరుపంతా పరిశీలనగా చూశాడు. ఇన్వెస్టిగేషన్కి ఆధారమయ్యే చిన్న క్లూ ఏదైనా దొరుకుతుందేమోనని నిశితంగా వెతికాడు. ఏమీ దొరకలేదు. అక్కడి నుంచి బాత్రూంలోకి నడిచాడు. బాత్రూంలో ఒక చిన్న వెంటిలేటర్ ఉంది. కానీ ఆ సందులో చిన్న పిల్లి పిల్ల కూడా పట్టదు. తిరిగి బెడ్రూంలోకి వచ్చాడు.
తలుపులు మూసున్న ఆ గదిలోకి ఒక మనిషి ప్రవేశించే ఆస్కారం లేదని నిర్ధారణ అయింది. మరెలా ఆ ఆగంతకుడు లోపలికి ప్రవేశించాడో అర్థం కాలేదు. అతను అక్కడే సోఫాలో కూర్చుంటూ ఇంకేమైనా వివరాలు చెప్పగలరా అని అడిగాడు. తప్పకుండా అంటూ ఒక టవలందుకుని మొహాన్ని ఒత్తుకున్నాడు. బాధని పళ్ల బిగువున అదింపెట్టి ఎదురుగా కూర్చున్నాడు శ్రీవాత్సవ్. అతని పరిస్థితి గమనించి తనే ప్రశ్నించాడు కృష్ణమోహన్. అతను ఏ ఆయుధంతో అటాక్ చేశాడు? ఆయుధమేది తీసుకురాలేదు. మరి సరిగ్గా గుర్తు తెచ్చుకుని చెప్పండి. అవును, అతని చేతిలో ఆయుధమేమీ లేదు. అలాంటిదేమీ లేనప్పుడు అతన్ని ఎదుర్కోవడం పెద్ద కష్టమైన పనేమీ కాదు కదా. అదీగాక ఒక్కడే వచ్చాడంటున్నారు. నిజమే అన్నాడు శ్రీవాత్సవ్. కానీ అతను నోటితోనే నన్ను గాయపరిచాడు. కనీసం అతనికి రెండు చేతులు కూడా లేవు. ఉన్నది ఒకే ఒక్క చెయ్యి, అది కూడా నాభిస్థానంలో ఉంది. వింటున్న కృష్ణమోహన్ ఉలిక్కి పడ్డాడు. శ్రీవాత్సవ్ చెప్పే ఆగంతకుడి వర్ణన వింటున్న కొద్దీ అప్రయత్నంగా అతని శరీరం జలదరించింది. కానీ అతను నమ్మలేక, ఏంటి మీరనేది? అసలు ఇదంతా నిజమేనా అని అడిగాడు. పూర్తిగా నిజం ఇన్స్పెక్టర్. నేనేదో షాకులో ఉండి కానీ భ్రాంతికి లోనే గానీ చెప్పడం లేదు. నా కళ్ళారా చూశాను. నేను కాక ఎవరు చూసినా చచ్చినా నమ్మేవాణ్ణి కాదు. చాలా వింతగా ఉన్నాడతను. అతను దేనికోసం వెతుకుతున్నాడో నాకేమీ అర్థం కాలేదు. కానీ ఒకటి, అతను ఖచ్చితంగా డబ్బు కోసం మాత్రం రాలేదు. ఎందుకంటే అతను వెతికే పద్ధతి అలా ఉంది. తర్వాత నా వైపు వచ్చాడు. నేనప్పటికి తేరుకొని రివాల్వర్తో అటాక్ చేయబోయాను. కానీ అతని బలం ముందు నేనెందుకు పనికిరానని అర్థమైంది. నాభి దగ్గరున్న అతని చెయ్యి నన్ను వెనక్కి తోసింది. తర్వాత అదే చెయ్యి కింద పడ్డ నా మెడని బలంగా పరుపుకి అదింపెట్టింది. అప్పుడు అతని మొహం నా మొహం మీద ఆంచేసి పిచ్చి పిచ్చిగా కొరికేశాడు. నా కేకలు విన్న నౌకర్లు నిద్రలేచి తలుపులు బాదడం మొదలుపెట్టేసరికి అతను నా మొహం మీద బలంగా ఒక చెరుపు చెరిచాడు. అంతే, నాకు స్పృహ తప్పింది. కాసేపటికి స్పృహ వచ్చేసరికి నౌకర్లు ఇంకా తలుపులు బాదుతూనే ఉన్నారు. కానీ అతడు నా గదిలో లేడు. వాళ్ళని అడిగితే ఎవరూ చూడలేదన్నారు. పూర్తిగా విన్నాక కృష్ణమోహన్కి అంతకుముందు జరిగిన ప్రాక్టికల్ జోక్ గుర్తొచ్చింది. శ్రీవాత్సవ్ ముఖం వంక పరిశీలనగా చూశాడు. ఒక బాధ్యత గల వ్యాపారవేత్తకి అంత పెద్ద అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అతని ఆరోగ్యం మీద చిన్న అనుమానం కలిగింది. కానీ మొహం మీద ఆ పంటిఘాట్లు తప్పితే అతని శరీరం పూర్తి ఆరోగ్యవంతంగానే ఉన్నట్టు కనిపిస్తోంది. పోనీ మతి భ్రమించిందేమో అనుకుందామన్నా అతని మాటల్లో ఎక్కడా స్థిరత్వం కోల్పోయిన సూచనలు కూడా కనిపించడం లేదు. కానీ అతను చెప్పిన దాన్ని బట్టి అలాంటి మనిషి భూప్రపంచంలోనే ఎక్కడా ఉండుండడు. పొడవు విషయం వదిలేస్తే ఒంటికన్ను, ఒకే ఒక్క చెయ్యి, అది కూడా నాభి దగ్గర. ఇదంతా ట్రాష్ అనుకున్నాడు మనసులోనే. కానీ శ్రీవాత్సవ్ చెప్పింది నిజమని అతను ఐదు నిమిషాల్లోనే నమ్మాల్సొచ్చింది. కృష్ణమోహన్ మనసులో మెదులుతున్న ఆలోచనల్ని ఏమాత్రం పట్టించుకొని శ్రీవాత్సవ్ సలుపుతున్న గాయాల్ని టవల్తో మెత్తగా అద్దుకుంటూ తిరిగి చెప్పసాగాడు.
అసలు నాకు శత్రువులు కూడా ఎవరూ లేరు. నౌకర్లంతా మా తాతల కాలం నుంచి పనిచేస్తున్నవాళ్లు, నమ్మకమైన వాళ్లును. ఎవరినీ అనుమానించాల్సిన అవసరం కూడా లేదు. అతడు చెప్పేదంతా వింటూ గదిని ఓరకంటితో పరిశీలనగా చూడసాగాడు. షోకేసులో ఉన్న ఫ్రేమ్లోని ఫోటో మీద అతని దృష్టి పడింది. వెంటనే శ్రీవాత్సవ్ వైపు తిరిగి, మీ ఇంట్లో మీరు కాక ఇంకెవరుంటారు? I mean మీ భార్య, పిల్లలు అడిగాడు. శ్రీవాత్సవ్ ఒకసారి కణతలు రుద్దుకున్నాడు. తర్వాత చిన్నగా తలెత్తి, నిజమే, నా భార్య కొడుకు ఇంతకుముందు నాతో కలిసి ఉండేవారు. కానీ అదంతా గతం. ప్రస్తుతం నేనొక్కడే ఇంట్లో ఉండేది అన్నాడు. ఆ విషయం చెబుతున్నప్పుడు శ్రీవాత్సవ్ ముఖంలో కదిలి వెళ్లిన సన్నటి బాధ వీచిక కృష్ణమోహన్ దృష్టిని దాటిపోలేదు. సహజంగా పోలీస్ మైండ్ కాబట్టి ఆ విషయంలోంచి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అనిపించి మరికొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాడు. మీరిద్దరూ విడిపోయారా? అవును, నిర్లిప్తంగా చెప్పాడు. ఎంతకాలమైంది? ఆరు నెలలు. మరి మీ అబ్బాయి? ఎందుకో చిన్నగా ముఖం చిట్లించాడు శ్రీవాత్సవ్. ఆమె దగ్గరే ఉంటాడు, క్లుప్తంగా చెప్పాడు. కృష్ణమోహన్కి తనకు కావలసిన వివరాలు అవి కావనిపించింది. చిన్నగా గొంతు సవరించుకుని, if you don't mind, మీరు ఎందువల్ల విడిపోవాల్సి వచ్చింది? ఈ ప్రశ్న పర్సనల్ కావచ్చు, కానీ ఈ కేసుకేమైనా ఉపయోగపడుతుందని సందిగ్ధంగా చూస్తూ ఆగిపోయాడు. పర్వాలేదు ఇన్స్పెక్టర్, కానీ ఇది మా కుటుంబ పరువుకు సంబంధించిన సమస్య. దయచేసి రహస్యంగా ఉంచండి. తప్పకుండా. మీ కుటుంబ గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండానే ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తాను, సరేనా? హామీ ఇచ్చాడు కృష్ణమోహన్. శ్రీవాత్సవ్ అతని వంకొకసారి చూసి చూపు మరల్చుకుని టీపై మీదనున్న ఫ్లవర్ వాజ్ మీద దృష్టి పెట్టి చెప్పసాగాడు. నా భార్యకి ఆమె మేనమామతో సంబంధం ఉంది. అది నేను కళ్ళారా చూశాను. అయితే వంశపారంపర్యంగా వస్తున్న మా కుటుంబ పరువు ప్రతిష్టల్ని దృష్టిలో పెట్టుకుని నచ్చజెప్పాలని చూశాను. క్షణమాగాడు. కృష్ణమోహన్ తన వంక ఆసక్తిగా చూస్తుండడం గమనించి తిరిగి చెప్పసాగాడు. ఆమె నా మాటని ఖాతరు చేయలేదు. ఆ సంబంధాన్ని అలాగే కొనసాగించడం చూసి ఇంట్లోంచి వెళ్ళగొడతానని హెచ్చరించాను. నేనలా బెదిరించడం ఆలస్యం, నేనే వెళ్ళిపోతానంటూ కొడుకుని తీసుకుని వేరే వెళ్ళిపోయింది. మరి మీరు మీ కొడుకునైనా ఇవ్వమని అడగచ్చుగా? నిజమే, కానీ అడగాలనుకోలేదు. ఎందుకని? ఎందుకంటే శ్రీవాత్సవ్ మొహాన్ని పక్కకు తిప్పుకుంటూ చెప్పాడు, వాడు నాకు పుట్టిన కొడుకు కాదు కాబట్టి. కృష్ణమోహన్ ఆశ్చర్యంగా అతని వంక చూశాడు. శ్రీవాత్సవ్ లేచి కిటికీ తలుపు తెరచి బయటికి చూస్తూ, నా భార్య గర్భం దాల్చకముందే నాకు యాక్సిడెంట్ అయింది. నేను ఫెర్టిలిటీకి పనికిరాను అని డాక్టర్లు చెప్పారు అన్నాడు సన్నని గొంతుతో. మరి మీరప్పుడే మీ భార్యని నిలదీయలేదా? అదే జరిగింది. కానీ నాకు యాక్సిడెంట్ కాకమునుపు వారం రోజుల ముందే తను నెల తప్పానని అబద్ధమాడింది. నాకు నమ్మబుద్ధి కాలేదు. కానీ అప్పుడు అది కూడా ఒకందుకు మంచిదే జరిగిందనిపించింది. యాక్సిడెంట్ వల్ల ఇంపార్టెంట్గా మారిన నేను సమాజం ముందు ఆ విధంగా నా బలహీనతను కప్పిపుచ్చుకున్నాను. కానీ ఆమె వెళ్ళిపోయాక తనకెవరి వల్లో కలిగిన ఆ బిడ్డతో నాకు పనేంటి అనిపించింది. ఆ కుర్రాణ్ణి ఇమ్మని అడగలేదు.
ఆ కుర్రాడు మీకు పుట్టిన కొడుకు కాదన్న నిజం మీకెలా తెలిసింది? వెళుతూ వెళుతూ ఆమె కసిగా చెప్పి వెళ్ళింది. ఆ గదిలో నిశ్శబ్దం సానుభూతిగా చూసింది. కృష్ణమోహన్ ఇంకేదో అడగబోయాడు. ఇంతలో మెట్ల మీద నుంచి ఎవరో పైకొస్తున్న శబ్దం వినిపించి ఆగిపోయాడు. మురళి లోపలికొచ్చాడు. పూర్తయిందా? అడిగాడు కృష్ణమోహన్. మురళి వేలిముద్రల నిపుణుడు. అయింది సార్, కానీ అర్ధోక్తిలో ఆగిపోయాడు మురళి. ఏమైంది? బురుగుటి ముడేస్తూ అడిగాడు. అంత అయోమయంగా ఉంది సార్. అసలేమైంది? అర్థం కాక అడిగాడు. గదిలో వాత్సవ్ గారివి కాక మరో చేతి వేలుముద్రలు కూడా ఉన్నాయి. నేను తెమ్మంది అవే కదా? విసుగును అణుచుకుంటూ అన్నాడు కృష్ణమోహన్. అవే తెచ్చాం సార్, కానీ ఆ చేతికి ఐదు వేళ్లు లేవు. మరి? పదివేళ్లున్నాయి. శ్రీవాత్సవ్తో సహా కృష్ణమోహన్ అతని వంక ఆశ్చర్యంగా చూశారు. మురళి వాళ్ళిద్దరి వంక ఒకసారి చూసి తిరిగి కొనసాగించాడు. అవును సార్, ముందు రెండు చేతివేళ్ల ముద్రలు అనుకున్నాను. కానీ ఆ పది ఒక్క చేతివేళ్లే అవడంతో అయోమయంలో పడ్డాను. అసలు అది కూడా కాదు నన్ను ఆశ్చర్యపరిచింది. మన చేతివేళ్లలా కాకుండా గుండ్రంగా ఉన్నాయి. ఇంకా వాటి మీద మనిషి వేలు ముద్రల మీద ఉన్నట్టి శంకుచక్రాలను పోలిన గీతలు కాకుండా ఏవో కోడ్లో రాసిన అక్షరాలున్నాయి. వాట్? చివరి మాటతో అదిరిపడ్డాడు కృష్ణమోహన్. అవును సార్, పది వేళ్లుండడంతో ఫోటోలు కడిగి ఇప్పటికిప్పుడు తీయించి తీసుకొచ్చాను. వేలిముద్రల మీద గీతల బదులు కోడుంది. కోడుందా? గొణుగుతున్నట్లు అడిగాడు. అవును సార్, కానీ చాలా చిన్నగా. ఎంత చిన్నగా అంటే మైక్రోస్కోప్తో చూస్తే చీమ తలలంత చిన్నగా కనిపించేటట్టున్నాయా అక్షరాలు. విస్మయాన్ని పక్కకు నెట్టి ఆ రిపోర్ట్స్ అందుకున్నాడు కృష్ణమోహన్. తల తిరిగిపోతుంది అతనికి. తను పూర్తిగా స్పృహలో ఉన్నప్పుడే ఇదంతా జరుగుతోందా, లేక తనేదైనా ఫ్యాంటసీ కలగంటున్నాడా అనిపించింది. ఇక ఎంతోసేపు అక్కడ ఉండలేకపోయాడు. రెండు నిమిషాలు శ్రీవాత్సవ్తో ఫార్మాలిటీస్ గురించి చర్చించి బయటకు నడిచాడు. మెట్లు దిగుతుండగా అప్పుడు కలిగింది అతనికి ఆలోచన, ఇల్లు పరిశీలించాలని. కిందకొచ్చాక ఒక్కొక్క గది చూస్తూ చివరికి స్టోర్ రూంలో అడుగు పెట్టాడు. స్టోర్ రూమ్ నిండా ఎప్పటివో కాళ్లు విరిగిన కుర్చీలు, ఒక పెద్ద రేడియో, పాడైపోయిన పియానో, దాని పక్కనే పాతకాలపు ఎత్తైన మంచం అన్నీ బూజుపట్టున్నాయి. తిరిగి రాబోతుండగా అతని దృష్టి ఒక చోట ఆగిపోయింది. ఆసక్తిగా అటుకేసి నడిచాడు. శ్రీవాత్సవ్ డైరీలు దొంతరలుగా పెట్టున్నాయి. పదిహేనేళ్ల కిందటి నుండి రాసుకున్నవి. క్రితం సంవత్సరం వరకు వరుసగా ఒక కట్టలా కట్టి శుభ్రంగా ఉన్నాయి. అతను ఒక క్షణం మునిపంటితో పెదివి నొక్కిపెట్టి ఆలోచించాడు. అతని ఆలోచన ఆ డైరీలు కేసుకి ఏమైనా ఉపయోగపడతాయా అని. అంతవరకు శ్రీవాత్సవ్ చెప్పేదంతా భ్రాంతిలో ఉండి చెబుతున్నాడేమో అని అనుకున్నాడతను. అయితే మురళి చెప్పిన వేలిముద్రల విషయం వినగానే అయోమయంలో పడ్డాడు. ఇప్పుడు ఈ డైరీల ఆధారంగా శ్రీవాత్సవ్ మానసిక పరిస్థితిని అంచనా వేయొచ్చునన్న ఉద్దేశంతో వాటిని తన వెంట తీసుకువెళ్లదలుచుకున్నాడు.
ఆ డైరీల్ని ఎవరికీ తెలియకుండా రహస్యంగా తీసుకువెళ్లి జీపులో పెట్టాడు. ఇంటికి తిరిగొస్తోన్న అతను సాయంత్రం తీరిగ్గా కూర్చుని చదవాలనుకున్నాడు. కానీ ఒకరోజు ఆలస్యమైంది. ఆ ఒక్క రోజులో జరిగిన మరో సంఘటన, ఆ డైరీలు చదివిన తర్వాత తెలిసిన నిజం శ్రీవాత్సవ్ కేసుని ఒక క్లిష్టతరమైన మలుపు తిప్పాయి. ఎంత పెద్ద మలుపు అంటే బహుశా పోలీసు డిపార్ట్మెంట్లోనే అటువంటి కేసు గురించి ఎవరూ ఊహించి కూడా ఉండరు.